హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. మెన్స్ కి అసలైన లుక్స్ ఇచ్చేది DS look. ప్రస్తుతం మనం DS look's లో ఉన్నాము. ఈ DS look's అనేది శనివారం మార్కెట్ రోడ్ లో ఉంది. సో ఏంటి మరి ఆ DS look's ఆఫర్స్ అంత స్పెషలా? సో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి ఇక్కడ మెన్స్ వేర్ కి సంబంధించి అనే విషయాలు తెలుసుకోవడానికి ఈ రోజు మనం DS looks men's wear shop కి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మరి ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి మెన్స్ వేర్ లో, ఎలాంటి బ్రాండెడ్ అవైలబుల్ ఉన్నాయి అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's go. ఇక్కడ త్రీ నైన్టీ నైన్ కే ఫార్మల్ ప్యాంట్ అండ్ ఒక షర్ట్ రెండు కలిపి కూడా only three ninety nine rupees. ఈ మధ్య బయట చూస్తున్నాం ఒక బిర్యానీ తింటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అవుతుంది. So just three ninety nine rupees కి ఒక ఫార్మల్ ప్యాంట్ అండ్ ఒక షర్ట్. అదే విధంగా ఫోర్ నైన్టీ నైన్ కి three shirts, four ninety nine కి త్రీ టీ షర్ట్స్, అదే విధంగా ఫోర్ నైన్టీ నైన్ కి త్రీ నైట్ పాయింట్స్. ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి షాప్ లో. మరి ఎందుకు వీళ్ళు ఇంత తక్కువకి ఆఫర్స్ ఇస్తున్నారు, మరి ఏంటి వీళ్ళ స్పెషాలిటీ అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. సో క్యాజువల్ వేర్ లో మనం చూడొచ్చు త్రీ నైన్టీ నైన్ రూపీస్ కే ఒక పాయింట్ అండ్ ఒక షర్ట్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో ఈ ఆఫర్ కూడా ఇక్కడ రన్ అవుతా ఉంది. సో ఏంటి సార్?
ఈ ఒక షర్ట్ వచ్చేసి ఒక ఫార్మల్ వచ్చేసి three ninety nine combo three ninety nine.
Combo three ninety nine rupees. So చూడొచ్చు మీరు క్వాలిటీ కూడా ఎంత బాగుందో. బయట అయితే నిజంగా ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉండే ఈ సెట్ ఇక్కడ జస్ట్ త్రీ నైన్టీ నైన్ రూపీస్కి ఈ పాయింట్ అండ్ ఈ క్యాజువల్ పాయింట్ అండ్ ఈ షర్ట్స్ రెండు కూడా only three ninety nine. So ఇదేంటి సార్, ఇదేం ఆఫర్?
ఇది ఒక ఫార్మల్ షర్ట్ అండ్ ఒక formal pant five hundred combo.
Okay, ఇది formal shirt and formal pant ఈ రెండు కలిపి కూడా ఫైవ్ హండ్రెడ్. ఇంతకుముందు మనం చూసింది normal shirt and formal pant, అది three ninety nine rupees. But ఇప్పుడు రెండు formal shirt and formal pant రెండు కలిపి కూడా ఫైవ్ హండ్రెడ్. షర్ట్ చూడొచ్చు, ఇది మీరు కొంచెం షైనింగ్ లాగా వస్తుంది షర్ట్ కూడా. సో టీనేజ్ పిల్లలు బాగా ఇష్టపడే ఇలాంటి కలెక్షన్ కూడా ఎక్కువ ఉంది. సో క్లాత్ కూడా చాలా స్మూత్ గా చాలా మంచి బెస్ట్ క్వాలిటీగా అనిపిస్తాం, చూడొచ్చు మీరు. త్రీ నైన్టీ నైన్ ఆఫర్ లో ఫార్మల్ పాయింట్స్ అన్ని కూడా మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత కలెక్షన్ ఉందో. షర్ట్స్ లో చూసుకుంటే త్రీ నైన్టీ నైన్ లో different types of varieties of shirts, flower designs కానివ్వండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాన్సెప్ట్స్. ఇక్కడ కేవలం ఐదు వందలకి మూడు నైట్ పాయింట్స్ మీరు చూడొచ్చు. నార్మల్ గా బయట ఒక నైట్ పాయింట్ త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది. బట్ ఇక్కడ బ్రాండెడ్ నైట్ పాయింట్స్ కేవలం ఫైవ్ హండ్రెడ్ కి మూడు నైట్ పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే ఇక్కడ త్రీ షర్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో చూడొచ్చు.
షర్ట్స్ కూడా కాటన్ షర్ట్స్. సో ఈ షర్ట్స్లో ఏమేమి సైజెస్ అవైలబుల్ ఉన్నాయమ్మా
ఎం టూ ఎక్స్ఎల్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
ఈ షర్ట్స్లో?
M two XL.
Okay, ఇక్కడ ఫైవ్ హండ్రెడ్కే త్రీ టీ షర్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. సో దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఏమేమి టైప్స్ ఉన్నాయి నాన్న?
మన దగ్గర హాఫ్ టీ షర్ట్స్ ఉన్నాయి, రౌండ్ నెక్ ఉన్నాయి, కాలర్ టీ షర్ట్స్ ఉన్నాయి, అట్లనే డౌన్ షోల్డర్స్ ఉన్నాయి. మన దగ్గర ఆల్ సైజెస్ అవైలబుల్ మన దగ్గర.
టీ షర్ట్స్లో మాత్రం ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. చాలా different types of T shirts concepts కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కాలర్ నెక్ కానివ్వండి, రౌండ్ నెక్ కానివ్వండి. ఇక్కడ థౌజండ్ రూపీస్కి మూడు కాటన్ పాయింట్స్ ఇస్తున్నారు వీళ్ళు. చూడొచ్చు, క్వాలిటీ అయితే చాలా బాగుంది. నార్మల్గా ఒకటి సింగిల్ అయితే త్రీ ఫిఫ్టీ అంట, త్రీ పాయింట్స్ అయితే థౌజండ్ రూపీస్. సో కాటన్లో క్లాత్ కూడా చాలా బాగుంది. ఎక్కడైనా ఆఫర్స్ ఇస్తున్నారంటే క్వాలిటీ ఏదైనా తగ్గుతుందేమో అట్లాంటి అపోహలు అయితే ఎక్కడ వద్దు. The best quality ఇస్తున్నారు. ఎందుకంటే వీళ్ళే హోల్సేలర్స్ అనమాట, వీళ్ళే షాప్స్కి ఇస్తూ ఉంటారంట. సో ఆ హోల్సేల్ ప్రైస్కే మన రీటైల్గా కస్టమర్స్కి ఇస్తున్నారు వీళ్ళు. పాయింట్స్ చూడొచ్చు మీరు విజువల్స్లో, మరి మీకు ఎలా కనిపిస్తున్నాయి. క్వాలిటీ అయితే చాలా థిక్గా చాలా బాగుంది. సో ఇక్కడ జీన్స్కి సంబంధించిన పాయింట్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం జీన్స్ కూడా. సో నార్మల్గా జీన్స్ పాయింట్ చూస్తే నేను ఒకటి ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉంటుందేమో రేంజ్ అనుకున్నా, బట్ కాదు, ఇవి కూడా త్రీ పాయింట్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. సో కలర్స్ కూడా చాలా చూడొచ్చు మీరు. బ్లాక్ లవర్స్కి బ్లాక్స్ ఉన్నాయి. అదేవిధంగా అన్ని types of jeans, light colours కానీ అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయి. సో జీన్స్ కూడా థౌజండ్కి త్రీ. సో వైట్లో కూడా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షర్ట్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. లెనిన్లో కానివ్వండి, క్యాజువల్ వేర్లో కానివ్వండి, వైట్ చాలా స్టాక్ కూడా ఉంది వైట్లో. DS look's లో కిడ్స్ వేర్కి కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి. సో కిడ్స్ విషయానికి వస్తే వాళ్ళకు కూడా ఫైవ్ హండ్రెడ్కి త్రీ పాయింట్స్, ఫార్మల్ పాయింట్స్ అన్ని సైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి ఇవి కిడ్స్కి. సో ఫైవ్ హండ్రెడ్కి త్రీ పాయింట్స్. కిడ్స్ వేర్లో షర్ట్స్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ ఇవి కూడా. సో చూడొచ్చు ఎంత బాగున్నాయో. డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో కానివ్వండి, డిఫరెంట్ డిజైన్స్లో కానీ చాలా టైప్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఏ టీ షర్ట్ చూసినా కూడా హండ్రెడ్ రూపీసే. సో చూడొచ్చు ఎంత బాగున్నాయి క్వాలిటీ కానీ క్లాత్ కానీ. ఇవన్నీ కూడా అవే టీ షర్ట్స్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అదేవిధంగా డిజైన్స్లో కానివ్వండి, ఫ్యాబ్రిక్లో కానివ్వండి, చాలా అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా కిడ్స్లో నైట్ పాయింట్స్ కూడా హండ్రెడ్కి ఒకటి ఇవి కూడా. సో పెద్దవాళ్ళకే కాదు కాంబో ఆఫర్స్, చిన్న పిల్లలకు కూడా ఓన్లీ టూ డబల్ నైన్కే ఈ పాయింట్ అండ్ ఈ షర్ట్స్ కిడ్స్ వేర్లో. అదేవిధంగా త్రీ డబల్ నైన్కి ఒక జీన్స్ పాయింట్ అండ్ ఒక షర్ట్, ఇది త్రీ డబల్ నైన్కి ఆఫర్ ఉంది, కాంబో ఆఫర్ చిల్డ్రన్స్కి కూడా. ఇంకా ఇక్కడ చూసుకుంటే త్రీ ఫిఫ్టీలో బెస్ట్ క్వాలిటీ షర్ట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఆల్ సైజెస్ కూడా ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఈ రో మొత్తం అదే ఉంది. ఇక్కడ ఇంకా హల్దీ కుర్తీస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు మీరు పెళ్లిళ్ళకి, ఫంక్షన్స్ కి. అదే విధంగా ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి, గణేష్ నవరాత్రులు. సో వాటన్నిటికీ కూడా మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అన్ని హల్దీ కుర్తీస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ప్లెయిన్ లో కానీ, డిఫరెంట్ ప్యాటర్న్స్ లో కానీ, కలర్స్ లో కానీ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఈ హల్దీ కుర్తా ప్రైజెస్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే డ్రెస్సెస్ ఇంత తక్కువ ఆఫర్స్ లో ఇస్తున్నారు వీళ్ళు.
ఇక దీని ప్రైస్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఊహించుకోగలుగుతారు ఎంత ఉంటుందో. సో చాలా టైప్స్ అవైలబుల్ ఉన్నాయి హల్దీ కుర్తాస్లో కూడా. ఇక్కడ ఓన్లీ ఆఫర్స్ కాకుండా branded jeans five to six hundred లో బెస్ట్ క్వాలిటీ బ్రాండెడ్ జీన్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. సో చూడొచ్చు, ఈ రోస్ అన్ని కూడా ఈ బ్రాండెడ్ జీన్సే, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా అన్ని సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నార్మల్ గా బ్యాగీ పాయింట్స్ బయట చూసుకుంటే మనకు six hundred seven hundred range లో ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్కే బ్యాగీ పాయింట్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో అన్ని సైజెస్ కూడా ఇక్కడ బ్యాగీ ప్యాంట్స్ లో అవైలబుల్ ఉన్నాయి. సో కార్గో పాయింట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. నార్మల్గా ఇవి కూడా బయట చాలా six hundred seven hundred cost లో ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఒకటి. సో దీంట్లో కూడా అన్ని కలర్స్, డిఫరెంట్ సైజెస్ అన్ని కూడా దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. ఆ, ప్రస్తుతం మనతో కస్టమర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం. నమస్తే అమ్మ, మీ పేరు నాన్న?
నమస్తే మేడం, నా పేరు ఎం గణేష్,
గణేష్, ఎక్కడి నుంచి వచ్చావు?
మల్లారెడ్డిపల్లి, వీణవంక మండలం.
వీణవంక మండలం నుంచి ఇక్కడికి వచ్చావు. ఎలా తెలుసు నీకు?
ఇన్స్టాగ్రామ్లో పేజెస్ చూసి ఆఫర్స్ చూసి వచ్చాం.
ఓకే, ఇన్స్టాగ్రామ్లో ఆఫర్స్ చూసి వచ్చారు. మరి ఎలా ఉన్నాయి ఆఫర్స్?
ఆఫర్స్ బాగానే ఉన్నాయి, బాగా నాకు నాకైతే చాలా నచ్చింది.
చాలా నచ్చాయి. మీ టీనేజ్ పిల్లలకి ఎక్కువ షర్ట్స్ పాయింట్స్ తక్కువ ఆఫర్స్ పెట్టడం ఉన్నాయి కదా, క్వాలిటీ ఎలా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కానీ ఎలా ఉన్నాయి అన్న?
అన్నీ చాలా బాగున్నాయి.
తీసుకుంటున్నారా?
తీసుకున్నాం, ఇప్పుడు ఇప్పటికీ ఫోర్ టైమ్స్ తీసుకున్నాను.
ఫోర్ టైమ్స్ తీసుకు
ఇది ఇక్కడ ఇక్కడనే తీసుకున్నాం.
ఓకే, చూడొచ్చు, ఈ కాస్ట్యూమ్ అంతా ఎక్కడ తీసుకున్నదే అంట. ఈ అబ్బాయి వీణవంక మండలం నుంచి రావడం జరిగిందంట. ఇప్పటికి ఫోర్ టైమ్స్ తీసుకున్నారు. హాయ్ అమ్మా, పేరు?
Hi madam, రాజేష్.
రాజేష్, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
Same Mallareddypalli.
Mallareddipalli నుంచి వచ్చావు. సో ఎలా ఉన్నాయి ఆఫర్స్, ఎలా ఉన్నాయి? టై ఎన్ని టైప్స్ ఉన్నాయి కదా, చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి కదా, ఎలా అనిపిస్తుంది?
ఆఫర్స్ అయితే మంచిగానే ఉన్నాయి. కాంబో నచ్చింది. ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసిన, మా ఫ్రెండ్స్ చెప్పారు, అందుకే నేను కూడా చూద్దామని వచ్చేసిన.
తీసుకుంటున్నా ఇప్పుడు?
తీసుకుంటాను.
సో చూస్తున్నారు కదా, ఇవి DS look's లో ఆఫర్స్, చాలా బెస్ట్ ఆఫర్స్ అని చెప్పొచ్చు. ఇక్కడ three ninety nine, five ninety nine, two ninety నైన్కే kids వేర్లో కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరు కూడా షాప్ని విజిట్ చేసి సో ఈ ఆఫర్స్ అన్నీ కూడా చూసి అసలు వస్తే మీరు హ్యాపీగా వెళ్తారు ఇక్కడ నుంచి. సో అది మాత్రం డెఫినెట్లీ చెప్తాము. సో వీళ్ళు హోల్సేలర్స్ కాబట్టి ఆ హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్గా ఇవన్నీ కూడా ఆఫర్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. సో బెస్ట్ క్వాలిటీలో చాలా తక్కువ రేట్స్లో మంచి మెన్స్ వేర్ సంబంధించిన అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో తప్పకుండా ఈ షాప్ని విజిట్ చేయాలని కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.